టిఆర్ఎస్ పార్టీ ఆటో కార్మికుల పైన ముసలి కన్నీరు గారుస్తూ ఉంది నిజంగా వాళ్ళు ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఆర్టీసీ కార్మికులకు తీసుకున్న సంక్షేమ కార్యాలయం అని ఉంటే చెప్పాలి ఉదాహరణకు మెట్రో వస్తే ఇతరులపై ప్రభావం పడ్డదనో మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తే ఆటోలపై ప్రభావం పడ్డదని చెప్పేటువంటి ఆరోపణలు తప్పు నువ్వు ఎక్కడ కూడా బస్సు ప్రయాణికుల ఇంటికి లేదు బస్సు గతం రాగానే బస్ స్టాండ్ నుంచే పోతా ఉంది ప్రజలు ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్లో రావడానికి ఆటోలు వాడుకుంటా ఉన్నారు అవును ఎన్నికల హామీ మేము పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పినాం మీ నిర్వాహకాల వల్ల ఆర్థిక సంక్షోభం వల్ల ఈ సంవత్సరం ఇవ్వలేకపోయినాం భవిష్యత్తులో తప్పకుండా ఆటో కార్మికులను ఆదుకునే బాధ్యత మా ప్రభుత్వానికి ఉన్నది ఇటువంటి రాజకీయ క్రీడలు మీరు ఒక రోజు కొరకు ఏదో ఆటో కార్మికులు వేసుకునే డ్రెస్సులు వేసుకొని ఇతర ఏదో ఇటువంటి వేషాలు వేసేటువంటి ప్రయత్నం నిన్న బేడీలు వేసుకొని చేయడం అనేటువంటిది పొలిటికల్ డ్రామా అటువంటి చేయకండి నిజంగా మీరేమైనా చిత్రశుద్ధి ఉంటే